Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో మా టెర్రస్ ఆర్గానిక్ చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసి వీటితో pulusu చేద్దాం. చిక్కుడుకాయలు 2 టైప్స్ వేసుకున్నాము. ఒకటి గ్రీన్, మరొకటి పర్పుల్ చిక్కుడి. ఈ చిక్కుడుకాయ గుడ్డుతో పెట్టే పులుసుకు వేరే ఏ pulusu కూడా సాటి రాదు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిక్కుడుకాయలు 300 గ్రామ్స్, బాయిల్డ్ ఎగ్స్, పచ్చిమిర్చి 3, టొమాటో 1, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, ఆనియన్స్ మీడియం సైజు 3, జీలకర్ర 1 స్పూన్, వెల్లుల్లిపాయ 6 రెబ్బలు, ఆయిల్ 100 ml, ఉప్పు, కారం, పసుపు, వాటర్, బెల్లం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 100 ml oil వేసి ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు మరియు ఉప్పు వేసి షెల్స్ రిమూవ్ చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ వేసి ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో చిన్నగా తరుముకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలు మరియు 3 పచ్చిమిర్చి ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్ అయ్యేలా వేపుకోవాలి.
ఇప్పుడు చిన్నగా కట్ చేసిన ఒక టమాటో మరియు 1 స్పూన్ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసి ఒక 1 to 2 మినిట్స్లో ఫ్లేమ్లో టొమాటో కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయలు వేసి బాగా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ పులుసుకు చిక్కుడుకాయలు ఇలా పొడవుగా వేసుకుంటే బాగుంటుంది. చిక్కుడుకాయలు ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, తగినంత కారం మరియు ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత 300 ml వాటర్లో నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకుని పులుసు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్కు ఈ విధంగా చిన్న కట్ పెట్టి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్స్ లోపలికి కూడా పులుసు వెళ్ళి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చాలా కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల చింతపండు పులుపు బ్యాలెన్స్ చేయడంతో పాటు ఫ్లేవర్ కూడా పెంచుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
అంతే, చిక్కుడుకాయ గుడ్డు పులుసు రెడీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.